ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే please subscribe.
Hi friends, welcome back to Venu Teja online sarees. ఈరోజు వీడియో వచ్చి చంచల పట్టు శారీస్ అండి. ఇవి చాలా బాగుంటాయి కలెక్షన్ అయితే. ఇవి సిల్వర్ కాంబినేషన్లో వచ్చేసాయండి. ఫ్లవర్ మ్యాచింగ్ అయితే చాలా బాగుంది. వీటిలో వచ్చేసి టోటల్ కూడా 8 కలర్స్ ఉన్నాయండి. అన్ని కూడా మంచి కలర్ కాంబినేషన్లో వచ్చేసాయి. ఏ శారీ తీసుకున్నా మీకు ప్రైస్ అయితే కేవలం 1500 పడుతుందండి, 1500 పడుతుంది. ఏదైనా శారీ కావాలంటే ఇక్కడ డిస్ప్లే అవుతున్న వాట్సాప్ నెంబర్లో మెసేజ్ చేయండి. దొస్సి హెవీ బార్డర్స్తో వస్తుందండి. ఈ విధంగా బార్డర్ వన్ సైడ్ బార్డర్ వస్తుంది. చాలా బాగుంటుంది కాంబినేషన్ అయితే. దొస్సి బ్లౌజ్ అండి. బ్లౌజ్కి మీకు హ్యాండ్స్ కూడా సింపుల్ బార్డర్ అనేది ఇచ్చేసారు. ఈ విధంగా సిల్వర్ కాంబినేషన్ ఉంటుందండి. మొత్తం కూడా బార్డర్ అయితే చాలా క్లాస్గా ఉంటుంది. శారీ మొత్తం కూడా సిల్వర్ కాంబినేషన్లో ఇలా చెక్ టైప్లో డిజైన్ వచ్చిందండి. డిజైన్ కూడా చాలా బాగుంది, లేటెస్ట్ డిజైన్ ఇది. దొస్సి ప్యారెట్ గ్రీన్ కలర్ మ్యాచింగ్లో వచ్చేస్తుందండి శారీ. ఈ విధంగా వస్తుంది పళ్ళు. పింక్ కలర్ కాంబినేషన్లో పళ్ళు ఇచ్చేసారు. అదే కాంబినేషన్లో బ్లౌజ్ కూడా ఉంటుంది. దొస్సి బ్లూ కలర్ కాంబినేషన్లో ఉంటుందండి. బ్లూ ఆరెంజ్ మిక్స్ వచ్చేసింది. ఆరెంజ్ కలర్ పళ్ళు వస్తుందండి ఈ శారీకి. బార్డర్ కూడా ఆరెంజ్ కలర్ కాంబినేషన్లో చాలా బాగుంటుంది. కలర్ రేర్ కలర్ కాంబినేషన్ అండి. ఇది చాలా త్వరగా అయిపోతుంది కలర్ కాంబినేషన్. ఆరెంజ్ కలర్ పళ్ళు, బ్లూ కలర్ శారీ వస్తుంది. ఏ శారీ తీసుకున్నా మీకు 1500 మాత్రం పడుతుంది. ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది ఎక్కడికైనా కూడా. ఏదైనా శారీ కావాలంటే స్క్రీన్ షాట్ తీయండి. ఇక్కడ డిస్ప్లే అవుతుంది వాట్సాప్ నెంబర్, వాట్సాప్ నెంబర్లో మెసేజ్ చేయండి. దొస్సి టమాటా కలర్ అండి. ఇదైతే మెయిన్ కలర్, చాలా బాగుంటుంది కలర్ కాంబినేషన్ అయితే. బ్లూ కలర్ కాంబినేషన్ బార్డర్ ఇచ్చేసారు. ఈ విధంగా వస్తుంది. పళ్ళుకి వచ్చి కుచ్చు డిజైన్ కూడా ఇచ్చేసారండి. హెవీ బార్డర్ ఉంటుంది. పళ్ళు కూడా చాలా బాగుంటుందండి. రిచ్ పళ్ళు ఉంటుంది ఈ శారీస్కి. ఇది వచ్చి స్పెషల్ కలర్ అండి. ఎల్లో కలర్ కాంబినేషన్తో వచ్చేసింది. ఇది వచ్చి గ్రీన్ కలర్. ఇది కూడా చాలా రేర్ కలర్ కాంబినేషన్ అండి. రెడ్ కలర్ కాంబినేషన్ పళ్ళు వస్తుంది. వీడియో ఎలా ఉందో నా కామెంట్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోద్దు. Thanks for watching.